జై భీమ్. ఈ నెల 14వ తారీఖు దళిత, గిరిజన, బలహీన మైనార్టీ వర్గాల, పేద వర్గాల తలరాతలు మార్చినటువంటి జాతిపిత, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం 2017 నుండి తెలంగాణ రాష్ట్రంలోనే వినూత్న తరహాలో నూతన ఒరవడికతో మహనీయుల చరిత్రను ప్రజలలో చైతన్యం తీసుకొస్తూ విద్యార్థులు, యువకుల పట్ల అంబేద్కరిజాన్ని బోధిస్తూ 14వ తారీఖు భారతదేశంలో వస్తున్నటువంటి రాజ్యాంగం మీద పెను ప్రమాదం జరిగేటువంటి పరిస్థితులను అధ్యయనం చేసి భవిష్యత్తులో రాజ్యాంగానికి ఎలాంటి విపత్కర పరిస్థితులు రానటువంటి పరిస్థితుల్లో యువకులను భిన్న మతాలు, భిన్న వర్గాలు భువనగిరి యాదాద్రి జిల్లా కేంద్రంలో అన్ని వర్గాల వారిని భీం యాత్ర ద్వారా ఒక శక్తిని, ఒక యుక్తి ద్వారా ప్రజాస్వామిక భారత లౌకిక సర్వసత్తాక రాజ్యాంగాన్ని కాపాడటం కోసం ఒక శక్తియుతమైనటువంటి మహత్తరమైనటువంటి ర్యాలీని నిర్వహిస్తున్నాం. దానికి సంబంధించినటువంటి ర్యాలీలో ఈసారి భువనగిరి పట్టణంలో సంబంధించినటువంటి ముస్లింలే కానీ క్రైస్తవులే కానీ రాజ్యాంగం ద్వారా ఫలాలు పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ భీమయాత్రలో పాల్పంచుకొని మన శక్తియుక్తులను రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి వారికి కనువిప్పు కలిగే విధంగా ఈ భీమయాత్రను విజయవంతంకు స్వచ్ఛందంగా ఎవరికి వారు బైక్ తీసుకొని హైదరాబాద్ చౌరస్తా నుండి భువనగిరి పురవీధుల గుండా జరిగేటువంటి ఈ అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా భీమయాత్రను స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకొని పునరంకితం కావాలనుకుంటున్న వాళ్ళంతా కూడా పాలు పంచుకొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గౌరవనీయులు రామచంద్రన్న గారు, దళిత ఐక్యవేదిక అధ్యక్షులు, అదేవిధంగా తమ్ముడు జాంగీర్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్, మన కరకల సీన్ గారు, తమ్ముడు కృష్ణ గారు, దేవేందర్ గారు, ప్రదీప్ గారు, నరేష్ గారు, ఇంకా నరసింహ గారు, ఇరపక శంకర్, అందరికీ పేరు పేరున నా జైభీములు తెలియజేస్తున్నాను. సోదరులారా, మనము గత మన సంవత్సరం బాగా ఆకర్షణీయంగా ఈ భీమ్ యాత్ర సద్వినియోగం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ సంవత్సరం కూడా మరి ఈ నెల ముఖ్యంగా మహానుభావుల నెల ఇది. మన దళితులకు, బలహీన వర్గాలకు, గిరిజనులకు, ఇతరత్ర పేద ప్రజానీకంకు సంబంధించిన పండుగలాంటి నెల ఇది. ఏదైతే 5వ తారీఖు నాడు మన బాబు జగ్జీవన్ గారి 118 జయంతి ఉత్సవం, అదేవిధంగా నిన్న మన పూలే జ్యోతిరావు పూలే గారి జన్మదినము, అదేవిధంగా రేపు జరగబోయే రేపు ఎల్లుండి సోమవారం రోజున మనము బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, మన అందరి దేవుడు, మరి వారి ఏదైతే ఉందో ఇది మన ఏమంటారు భీం యాత్ర కార్యక్రమం భువనగిరి పట్టణం ప్రధాన వీధుల గుండా గత సంవత్సరం ఏ విధంగా భువనగిరి పట్టణ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు హర్షించదగ్గ విధంగా మనం సద్వినియోగం చేసుకోవడం జరిగింది. అదే రీతిలో మరి ఈసారి కూడా ఇంకా అంతకన్నా పెద్ద ఎత్తున మరి గ్రామాల నుంచి కానీ పట్టణంలో ఉన్నటువంటి 35 వార్డులకు సంబంధించిన అది ప్రజలను కూడా సమీకరించి అన్ని వర్గాల ప్రజలను, ఇక్కడ ముస్లిం మైనార్టీ కానీ, ఇక్కడ క్రైస్తవులు కానీ, ఇక్కడ హాస్టల్ విద్యార్థులు కానీ, ఇక్కడ అధికారులు కానీ అందరినీ కూడా మనం సమాయత్తం చేయాలి. మనం చేపట్టబోయే ఏదైతే మరి యాత్ర ఉందో, భీం యాత్ర ఉందో, మరి కన్ను విప్పే విధంగా ప్రజలు ఆకర్షించే విధంగా మరి మనం చేపట్టవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది ఛాలెంజ్గా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇది భారత రాజ్యాంగానికి మరి మన విఘాతం కలిగించే విధంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరి ఇలా వ్యవహరిస్తూ ఉన్నది. మీకు తెలుసు, మొన్న పార్లమెంట్లో ఈ మొన్న సెషన్లో కూడా అమిత్ షా ఏ విధంగానైతే అంబేద్కర్ కానీ మన రాజ్యాంగాన్ని కానీ మన దళితులను కానీ కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిండు. మరి వారిని వెనుకకు తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలని కూడా దేశవ్యాప్తంగా మరి అన్ని వర్గాల ప్రజలు కూడా డిమాండ్ కూడా చేయడం జరిగింది. కాబట్టి దాన్ని మనం రక్షించుకోవడానికి మనమంతా కలిసికట్టుగా మరి ఐకమత్యంగా ఉండాలని ఉండి పోరాటం చేయవలసిన అవసరము ఈ సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా మీ అందరికీ మరి తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మీ అందరికీ మరొకసారి జైభీములు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ భవన్లో యాదాద్రి భువనగిరి జిల్లా ఉత్సవ కమిటీ మేమంతా ఇక్కడ హాజరై ఈరోజు భారత సమాజానికి, భారత రాజ్యాంగానికి ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, భారత సమాజము రెండు వర్గాలుగా విభజించబడి ఉన్నది. 140 కోట్ల జనాభాలో మెజార్టీ జనాభా ఒక దిక్కుంటే మైనార్టీలు ఒక వర్గానికి ఒక దృక్పథము, ఒక సిద్ధాంతం కలిగిన వాళ్ళు అంబేద్కర్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఈరోజు భారతదేశం విభజించబడినటువంటి పరిస్థితులలో ఒక చారిత్రాత్మకమైనటువంటి పట్టణం భువనగిరి, ప్రజా ఉద్యమాలకు కేంద్రమైన భువనగిరిలో మేమంతా ప్రజాస్వామ్యవాదులము, రాజకీయాలలో ఉన్నవాళ్ళము, మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ. అయితే పాలకులు ఒక వర్గము ఈ దేశ ప్రజలే కాదంటున్నారు, ప్రధానంగా ముస్లింలు. ఈ తర్వాత ముస్లింల తర్వాత క్రిస్టియన్స్, క్రిస్టియన్స్ తర్వాత ఫస్ట్ కమ్యూనిస్టులు, తర్వాత ముస్లింలు, తర్వాత క్రిస్టియన్స్. భారత సమాజాన్ని బాగా ఈ యొక్క విభజించి మనుషులను చంపేస్తున్నారు. పాకిస్తాన్ బార్డర్లో పాకిస్తాన్ వాడిని, చైనా వాడిని ఎదిరించవలసిన వాళ్ళు టీవీలలో చూస్తుంటే ఆదివాసులను మిలిటరీ వాళ్ళు చంపుతున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులలో ఛాలెంజ్గా ఆదివాసుల పక్షాన, దళితుల పక్షాన, ముస్లింల పక్షాన, క్రైస్తవుల పక్షాన జరిగేటువంటి ఈ ర్యాలీ ఒక చారిత్రకమైన ఛాలెంజ్గా చేయబోతున్నాం. అందరూ ప్రజలు కూడా క్రిస్టియన్, మైనారిటీ, ముస్లిం యువకులు పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి భీమ్ యాత్రను విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. జై భీమ్, జై భారత్, లాల్ సలాం, నిల్సలాం.
మిత్రులందరికీ జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ నెల 14న ఈ భువనగిరి జిల్లా కేంద్రంలో నిర్వహించబడుతున్నటువంటి భీం యాత్రలో ప్రతి ఒక్కరం ప్రజాస్వామికవాదులందరం కదలి రావాల్సినటువంటి అవసరం ఉంది. భీం యాత్రలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఈరోజు మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, బాబు జగజీవన్ రామ్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, భారత రాజ్యాంగం పట్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతను చాటడం కోసం రేపు 14వ తేదీన ఉదయం జరిగేటువంటి భీమ్ యాత్రలో అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ భీమ్ యాత్రలో రాజకీయాలకు అతీతంగా కులాలు, మతాలు అన్ని పక్కన పెట్టి కూడా అన్ని మతాలు కులాలకు అతీతంగా భీమ్ యాత్రలో పాల్గొని బహుజనుల యొక్క, బహుజన వాదం యొక్క, ప్రజాస్వామ్యం యొక్క ఐక్యతను చాటాల్సిందిగా, ఈ ఐక్యతను చాటేందుకు తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై భీమ్.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో బాబు జగజీవనరావు భవనంలో 14వ తారీఖు నాడు భీమ్ యాత్ర విజయవంతం చేయడం కోసం ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్క అంబేద్కర్ వాదులు, అదేవిధంగా మహనీయుల వాదులు, సబ్బండ జాతులు అంబేద్కర్ వల్ల ఈరోజు ఎవరైతే లబ్ధి పొందారో ఖచ్చితంగా భీమ్ యాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. దళిత సంఘాలు, అదేవిధంగా బీసీ సంఘాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా పాల్గొని ఆ మహనీయులకు ఘనంగా నివాళులర్పించి ఆ యాత్రను విజయవంతం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ నెల 14న జరిగే భీమ్ యాత్రను విజయవంతం చేయాలని కోరుతూ, రాజ్యాంగం ద్వారా అయితే ఎవరైతే లబ్ధి పొందుతూ ఉద్యోగాలు చేసుకుంటున్నారో వారందరూ ఈ భీమ్ యాత్రలో విధిగా పాల్గొనాలని, యువకులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ భీమ్ యాత్రను విజయవంతం చేయాలి.